అండ్ లోపల మీకు అసలైన మ్యాజిక్ చూపిస్తాను చూడండి ఇప్పుడు.
బా పది నిమిషాలు అనుకుని ఉంటాడు వీడియో, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉంటుంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. వీడియో అయితే చాలా స్వీట్ గా ఉండబోతుంది, ఎందుకంటే ఈ రోజు మనం కొన్ని టైప్స్ ఆఫ్ ఫ్రెంచ్ డిజర్ట్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అంటే ఇప్పుడు మీరు చాలా మంది చిన్న చిన్న స్టాల్స్ పెట్టేసి క్రోసన్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు చాలా ప్లేసెస్ లో. బట్ మనం ప్రెసెంట్ విజయవాడలోని ప్యాషన్ తోని ఇలాంటి ఫ్రెంచ్ డిజర్ట్స్ అయితే పెట్టారు అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు ఇది మేబీ ఇంకా వేరే స్టాల్స్ లో చూసి ఉండరు. ఈ రోజు కంప్లీట్ డిజర్ట్స్ ఉంటాయి. డిజర్ట్స్ లవర్కి అయితే పక్కాగా నోట్లో నీళ్ళు తిరిగేస్తుంది అండ్ పక్కాగా క్రేవింగ్స్ అయితే వస్తుంది. సో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూసేద్దాం. వీడియో అయితే చాలా చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో మనమైతే ప్రెసెంట్ డివి మెనర్ రోడ్డు లోపలికి మనకు కరెక్ట్గా అడ్రస్ తెలియట్లేదు, ఓనర్ని అడిగి తెలుసుకుందాం. సో ఇది వచ్చేసరికి బాబా హాలిక్ అని చెప్పి ఒక స్టోర్ అయితే ఉంది. అండ్ దాని పక్కనే మనకి లే క్రోసన్స్ అని చెప్పి చిన్న స్టాల్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చామన్నమాట. ఫౌండర్స్ ఫౌండర్ ఏంటి బ్రో?
ఫౌండర్స్ కాదు, ఫౌండర్.
ఫౌండరా? Okay okay sorry.
రండి,
Okay,
So తినేనమాట బాబా హాలిక్ అండ్ లే క్రోసన్స్ ఫౌండర్.
బాగా చెప్పండి.
అంటే ఈ బ్రో చాలా మందికి మీకు తెలిసే ఉంటారు, అంటే బైక్స్ ఇష్టం ఉన్న వాళ్ళకి బ్రో పేజ్ ఫాలో అవుతూనే ఉంటారు. మన బ్రో ఏంటంటే ఏడియన్ super bikes. Super bike bro చెప్పండి బ్రో, నాకు ఈ బైక్స్ కోసం ఏం తెలీదు.
so
అంటే బైక్స్ రీస్టోరేషన్ అంటారు కదా, ఈ మధ్యన ఇదిగో వెనకాతల ఒక ఓజీ బండి ఉంది చూసారా, యమహా ఆర్ఎక్స్ హండ్రెడ్.
ఏం
సో దీనికైతే రీస్టోరేషన్ చేశారు బ్రో. దీని గురించి మీరే చెప్పండి బ్రో, అసలు ఏంటి అసలు ఈ రీస్టోరేషన్ సంగతి ఏంటి, ఎన్ని డేస్ పట్టింది, ఎలాగున్న దాన్ని ఎలా మార్చారో చెప్పండి.
యాక్చువల్గా bro nineteen ninety three model vehicle ఇది. ఇది full scrap condition, like స్క్రాప్లో పడేసే స్టేజ్లో ఉన్నది.
okay. ఆహా.
దాన్ని నేను తీసుకొచ్చేసి ప్రెసిడెంట్ మనం షోరూంలో కొంటే ఎట్లా ఉంటుందో అట్లా కన్వర్ట్ చేసుకున్నాను.
అదే చాలా బాగుంది బ్రో, కొత్తది బ్రో, ఇది కొత్త బండి బ్రో.
ఈ నెంబర్ చూసావా? వెస్ట్ బెంగాల్ బండి ఎలా వచ్చిందో తెలుసా నీకు? ఇక్కడికి కారు డిక్కీలో తీసుకొచ్చాడు. ఏంటి ఇంజిన్ ఒకటి, సైలెన్సర్ ఒకటి, మొత్తం పాటలు పాటలు తెచ్చాడు.
ఆహా, తెచ్చి ఇక్కడ మొత్తం ఇచ్చేసారా?
ఆ ఇవన్నీ ఆహా ఈ మనిషి చెప్పడం మీకు నేను చెప్తా చూడు.
ఎన్ని డేస్ పట్టింది బ్రో ఇది?
చెన్నై వెళ్ళి నార్మల్ ట్రైన్ ఉంటుంది చూడు, జనరల్ జనరల్లో ఒక ఒక ఇరవై మంది పట్టే దాంట్లో రెండు వందల మంది ఉంటారు. ఆ రెండు వందల మందిలో నుంచొని నుంచొని ట్రావెల్ చేసి చెన్నైకి పార్ట్లన్నీ కొనుక్కొని వచ్చి దీనికి బిగించాడు. ఇట్లా చేసాడు.
అసలు బండ్ల మీద ప్యాషన్ ఉన్న వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు అనే దాంట్లోని ఎగ్జాంపుల్ మన ఏడి బ్రోయే అని చెప్పి.
అవును ఖచ్చితంగా నీకోసం తీసుకొచ్చాడు ఈ బండి. అదే మామూలు టైంలో తెచ్చాడు అనుకో, ఆహా
ఒకసారి స్టార్ట్ చేయండి బ్రో సౌండ్. చాలా మందికి ఆర్ఎక్స్ హండ్రెడ్ ఇష్టం కదా సౌండ్.
జనాలు ఇది ఇది అమ్మేస్తావా లేదా అని చెప్పి వెనకాల పడుతున్నారు.
అయ్యా ముందు పడమన్నాను బ్రో ఈసారి.
సార్ స్టార్ట్ చేయండి మీరే.
నేను స్టార్ట్ చేయను, నాకు బండి రాదు.
అయ్యో
లెగ్గా రైట్ లెగ్గా
మిడిల్ లెగ్ సారీ. అయ్యి అది బా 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 బాబోయ్. మనం ఫుడ్ కోసం చూద్దాం బ్రో. అసలు ఈ బోబాహాలిక్ అండ్ మన లే క్రోసాన్ గురించి చెప్పండి బ్రో. వేణు బ్రో, నీకోసమే వీడియోలో చెప్తున్నాను బ్రో, రా బ్రో.
సో నేను ఆల్ ఇండియా రైడ్ చేశాను అనమాట త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పుడు నేను ఫ్రెంచ్ వెనీలా ఫ్రెంచ్ కాలనీలో ట్రై చేశాను.
ఓకే, అవునవునవునా, ఓకే
యా, అక్కడ ట్రై చేసినప్పుడు నేను అనుకున్నా ఇట్లాంటి టేస్ట్ మన వాళ్ళకి చూపించాలి అని చెప్పేసి.
ఓకే.
ఈ యా చిన్న చిన్న మినీ క్రోసన్స్ ఉంటాయి కదా, best seller, నేనైతే మస్ట్ ట్రై అని చెప్తాయి.
మినీ క్రోసాన్సా? ఓకే okay okay
ఇంకో are favourites లో వచ్చేసి చాకో ఆల్మండ్ ఉంది కదా, ఇదైతే మన దగ్గర వచ్చిన ప్రతి కస్టమర్కి ఫేవరెట్ అయిపోతుంది.
okay okay
And ice cream favourite అనుకుంటే మనకి ఐస్ క్రీమ్ క్రోసాన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ క్రామ్లోనీస్, మనకి బ్యాంబోలోనీస్ అవి ఎలాగో క్రామ్లోనీస్ మన దగ్గర అట్లాగనమాట.
ఓకే. క్రామ్లోనేసి నేను ఎక్కడ ట్రై చేయలేదు బ్రో, అవి ట్రై చేద్దాం.
ఏంటో చెప్పండి ఇంతకీ.
అదేం లేదు, మొత్తం అయిపోయింది.
ఆగా
Cute and crunch cake,
ఏం తెలుసా,
అదేంటి
cute and crunch
కరకరలాడే కేక్ గురు అంతే
అంటే ఉంటాను
బ్రో. ఈరోజు మనం ఫ్రెంచ్ డిజర్ట్స్ ట్రై చేయడానికి వచ్చాం. ఇలా రాత్గా బిహేవ్ చేయదు, కొద్దిగా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయండి.
ఇంగ్లీష్లో మాట్లాడు.
నీకే నీకే ఇవి మినీ క్రోసాన్స్, క్రోసాన్సే చిన్న సైజువి, దాంతోపాటు పక్కన మనకి మిల్క్ చాక్లెట్ డిప్ అయితే ఇచ్చారు. చాక్లెట్ లో ఇలా డిప్ చేసి ఫుల్ గా డిప్ చేద్దాంలే, కొద్దిగా ఎందుకు బ్రో, తీసుకోండి.
ఫస్ట్ నువ్వు తిను బ్రో.
Wow, looking so yummy. ఓ
అంటే మేము తిని తిని ఉన్నాం, నువ్వు
నోట్లో బ్లాస్టే బ్రో, చాలా బాగున్నాయి గురు. ఇదే ఇదేంటిది?
strawberry cheese cake croissant
face అంత ఉంటుంది, నీ ఫేస్ పక్కన పెట్టుకో.
ఉంది లోపల ఏమైనా స్టఫింగ్ ఉందా బ్రో దీనికి? లోపల స్టఫింగ్ అండ్ పైన విప్ క్రీమ్ అండ్ పైన స్ట్రాబెరీ సిరప్. Let's try this. పట్టుకో బ్రో ఒకసారి, ఇరుపుదాం మనం.
నువ్వు వేరు
బ్రో నార్మల్గా క్రోసాన్స్ ఎక్కడ బ్రో ఫేమస్ ఎక్కువ?
French
Pondicherry.
ఫ్రెంచ్లో పాండిచేరి అంట. అయ్యో
నిజం
ఇండియాలో కాదు,
ఓకే బాబోయ్, లోపల కూడా లోపల కూడా పైన మనకి పెట్టిందేనా బ్రో? ఆహా, లోపల కూడా మనకి క్రీమ్ స్టఫింగ్ ఉంది దీంట్లో.
క్రీమే వస్తుంది.
బట్ ఇక్కడ లోపల ఫిల్లింగ్ చేశారు అండ్ లోపల చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది. ఆ క్రేజీ. Let's try. ఏ నేను నేను ట్రై చేస్తాను.
ప్రేమగా నాకు తినిపిస్తున్నావు అనుకున్నా గురు.
నాకు తినిపిస్తుంది గురు, నార్మల్గా తినిపిస్తుంది.
వద్దు, ఇంక నేను ఇంక నేను మాట్లాడదలుచుకోవాలా.
చాలా బాగుంది
ఎలా ఉంది
చాలా బాగుంటుంది.
క్రోసాన్, చాలా సాఫ్ట్గా ఉంది బ్రో. మనకి ఫ్లేకీగా, అదే చెప్తున్నాను, ఫ్లేకీగా క్రంచ్ తగులుతూ లోపల సాఫ్ట్గా, వెరీ నైస్.
అంటే ఫ్లేకీగా లేదా? ఓన్లీ క్రిస్మస్కి లాంచ్ చేసిన ప్రోడక్ట్ ఇది, మన Santa hat Christmas tree.
ఓకే, Santa hat and Christmas tree. ఇది పైన ఏంటి బ్రో?
దీనిలో వచ్చేసి స్ట్రాబెరీ
ఇది పైన మనకి ఇది స్ట్రాబెర్రీయా? ఇది స్ట్రాబెర్రీ, ఇది మ్యాంగోవా?
స్ట్రాబెరీ ఫిల్ I only limited.
Let's try this బాబు. కానీ విప్డ్ క్రీమ్ గట్టిగా వాడారు బ్రో, చాలా బాగుంది.
ఇటు చూపించు, ఇటు చూపించు
ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాం.
అని తిని.
ఎలా ఇలాగా?
ఆహా అలాగే దాంట్లో ఉంచు చెప్తా. ఇప్పుడు ప్లేట్ దగ్గర పెట్టుకో. ఆను ఆ ఆ ఆ అది
బ్రో లోపల చాక్లెట్ కూడా ఉంది. ఇందాక మనకి ఆ స్ట్రాబెర్రీ చీజ్ కేక్ అనేది చాలా బాగుంది.
ఇందాక అది కొరికావు కదా, ఇది కింద నుంచి తిను. మొత్తం మొత్తం వెళ్ళిపోవాలి నోట్లోకి.
బ్రో ఎన్ని స్వీట్లు
పానీపూరి తింటావా ఇంత?
కానీ స్వీట్లు ఎన్ని తిన్నాను అనుకో, డయాబెటీస్ లాఫింగ్ ఫ్రమ్ కార్నర్ అని కామెంట్లు పెడతారు మన వాళ్ళు.
ఏం కాదులే, ఈ ఒక్కరోజే.
ఏం డయాబెటీసా?
అదే సరే, ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి రోజు అనుకో. మొత్తం తిను. చెప్పానా? నోటితో తిని బ్రో, ముక్కుతో ఎవరు తినమన్నారు నిన్ను?
ముక్కుతో కూడా ఆస్వాదిద్దామని. మ్యాంగో కంటే నాకు ఇది బాగా నచ్చింది.
ఎలా తినాలో నేను అక్కడ చూసి నేర్చుకున్నా కాబట్టి.
నేను ఏం చెప్పను, నేను ఇంటికి వెళ్ళిపోతాను. నేను యాక్చువల్గా మొన్న ఒక వీడియోలో చెప్పా, లాస్ట్ డే ఆఫ్ డెజర్ట్స్ ఇంక తిన్నని చెప్పి, మళ్ళీ డెజర్ట్స్ తింటున్నాను.
అవునా?
ఆల్రెడీ ఈ పాటికి టైప్ చేసేస్తున్నారు, నీ వల్ల ఇదంతా నాకు వచ్చింది. ఏడి బ్రో వల్ల.
షెడ్కే డైరెక్ట్గా
Hot triple choco cake bowl.
Hot triple choco cake bowl అంట. చూడండి, ఇది డెత్ బై చాక్లెట్ లా ఉంది.
నేనే చెప్పా, మా దగ్గర షవర్మా బౌల్ ఉంది కదా, అలా ఏదన్నా కొత్తగా చేయండి బ్రో.
ఓకే, గ్యాప్ లో ప్రమోషన్ కొట్టాడయ్యా, గ్యాప్ లో ప్రమోషన్ కొట్టావు. Okay, dark chocolate, milk chocolate, white chocolate, పైన ఆల్మండ్ ఫ్లేక్స్ వేసారు.
నిజాన్ని జనాలు యాక్సెప్ట్ చేయలేరు. dark white
ఇంకా లోపల మనకి brownie cake bro?
Hot Nutella cakes ఉంటాయి కదా బ్రో, మటెల్లా కేక్.
బ్రో కొత్త కొత్త పేర్లు చెప్తున్నారు.
గూగుల్లో చూసిన కరెక్ట్గానే చెప్పాము మేము.
సో ఒక్కసారి మొత్తం చాక్లెట్తో కలిపి టేస్ట్ చేద్దాం. ఇది
ఇన్ని క్యాలరీస్. ఓ ఇంకో స్పూన్ తిను.
మొత్తం బౌల్ అంతా తినేయాలనిపిస్తుంది,
పది నిమిషాలు అనుకుని ఉంటాడు వీడియో, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉంటుంది.
అందులో సగం రాతే ఉంటది. ఈ డెజర్ట్ ఐటమ్ పేరు వచ్చేసరికి క్రాంబలినిస్ అంటే. మీరు బాంబులినిస్ తినుంటారు, చాక్లెట్ స్టఫ్ అయ్యి ఉండి వస్తుంది కదా. ఈ క్రాంబలినిస్ అయితే మాక్సిమం చాలా మంది తినుండరు. ఇది ఇక్కడ మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇలా రౌండ్ గా, ఇది ఇది చేయడం అనేది అసలు ఈ క్రొసాన్స్ ఇవన్నీ చేయడం అనేది ఒక ఆర్ట్. అందులో ఇది చేయడం ఇంకొక ఆర్ట్ గురు.
అవును,
ఈ ఫ్లేకెస్ చూసావా, లేయర్స్ ఎలా కనిపిస్తున్నాయి ఇక్కడ, పొరలు పొరలు పొరలు, ఒక ఫైన్ బేకరీలో దొరికేటట్టు ఉంది గురు.
పొరలు పొరలు ఇదిగో ఇలా ఇప్పుడు ఇలా తీస్తే పొరలు పొరలు వస్తుంది
అసలు ఇది రోడ్ సైడ్ స్టాల్లో దొరుకుతుందంటే ఎవరు నమ్మడు. ఆ రోడ్ సైడ్ స్టాల్ అంటే అలా కాదు గురు బాబోయ్. ఫైన్
అనేసారు.
అసలు నిజం చెప్పాలంటే ఈ స్టాల్లో ఇది దొరకడం చాలా గ్రేట్ బ్రో.
అవును,
ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నాను. Selection of words may be wrong but it's sorry for the English. మంచిగా షుగర్ పౌడర్, పైన విప్డ్ క్రీమ్, అండ్ లోపల మీకు అసలైన మ్యాజిక్ చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఉర్రే కింద నుంచి రాగిపోతుంది
అలా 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 బ్రేక్ చేయి, బ్రేక్ చేయి.
చూసారా, లోపల మలాయి ఉంది ఫుల్ గా. అండ్ ఇది మొత్తం క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా, మొత్తం మలాయితో నిండి ఉంటది అనమాట. బయటికి మీకు తెలియపడదు అనమాట ఎంత స్టఫింగ్ ఉందని చెప్పి. అండ్ ఈ లేయర్స్ చూడండి ఎలా వస్తుందో, క్రేజీ అసలు. ఈ ఆర్ట్ వర్క్ కి ఐఎమ్ ఫిదా. ఒకసారి టేస్ట్ చేసేద్దాం.
బా
డైరెక్ట్ స్వర్గం టికెట్ తీసుకున్నట్టు ఉంది.
డయాబెటిక్స్ ఇందాక అన్నావు కదా.
డయాబెటిక్స్ ఏంటి గురు, కానీ చాలా బాగుంది. అంటే ఇందులో మనకి చాక్లెట్ ఫీలింగ్ ఇవి కూడా ఉంటాయి, బట్ మలాయి అయితే
అన్నా మహేష్ అన్న చూస్తున్నావా?
అదిరిపోయింది. నువ్వు నన్ను ఇరికిచ్చు. అలాగే ఈ స్టాల్ దగ్గర ఈ మలై క్రామ్లినిస్ అండ్ చాక్లెట్ కిట్ క్యాట్ క్రామ్లిన్స్ ఏవో ఉంటాయి కదా బ్రో వెరైటీస్, ఇదైతే మస్ట్ ట్రై. క్రొసాన్స్ మనకి అన్ని చోట్ల దొరుకుతుంది. ఇక్కడ మనకి దొరికే క్రొసాన్స్ కూడా సైజ్ పెద్దగా ఉంటది అండ్ ఆ ఫ్లేకీనెస్ అండ్ క్రిస్పీనెస్ ఉంది. బట్ నాకు మెయిన్ గా నచ్చింది అయితే మాత్రం క్రామ్లినిస్.
ఇవంత కాస్ట్ ఉండకూడదు బ్రో, ఎందుకంటే మేడ్ ఆఫ్ పేపర్.
అవునవును.
అవునా?
అవును.
ఇదిగో ఇప్పుడు మనకి ఇలా అంటే ఇది జస్ట్ షో పీస్. ఇది షో పీస్ గా ఉంది కాబట్టి ఒక్కోటి సెవెన్ రూపీస్ ఇది. అంటే నీ- ఇది ఇలా లెక్కే మాక వెయ్యి ప్రోడక్ట్ వెయ్యి కొన్నాం, వెయ్యి ఇంటూ సెవెన్ అయ్యి
సెవెన్ థౌసండ్. వెయ్యి ఇంటూ సెవెన్ ఎంత? Seven thousand.
అంతేనా?
గుడ్, ఎల్కేజీలో పడండి.
వెయ్యి ఇంటూ సెవెన్ సెవెన్ థౌసండ్ కదా గురు. ఏ నేను మ్యాథ్స్ లోని నేను నార్మల్ గానే వీక్, మళ్ళీ దానికి నువ్వు ఇంకా వీక్ చేసేస్తున్నావు. వెయ్యి ఇంటూ
అంతే ఏడు వేలు. నేను చెప్- అదే ఏడు వేలు.
బాబోయ్ బాబోయ్ గురు తిట్టేస్తారు గురు.
సరే ఓకే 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 వదిలేయండి.
ఆ. ఏడి బ్రో ఎంత స్వీటెస్ట్ పర్సన్ అంటే, ఏడి బ్రో దగ్గర ఉంటేనే చాలు మీకు డయాబెటీస్ వచ్చే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే డెజర్ట్ షాప్ కదా బ్రో.
చాలా బాగుంది.
ఓన్లీ డెజర్ట్ ఐటమ్స్ ఏనా?
మన దగ్గర బోబా కూడా ఉంది.
బుల్డాక్ ఉంది.
బోబా అంటే ఇది మనకి మేక, సారీ మేక, సారీ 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 అంటే ఇది చిన్న చిన్న నల్ల నల్లగా బాల్స్ ఉంటాయి కదా సార్.
మేక అన్నాడు బా బ్రో, బోబాకి పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు బ్రో, నువ్వు అనవసరం.
బ్రో బాబోయ్ బాబోయ్ నేనేం అనలేదురా నాయన. సో ఇక్కడ మనకి క్రొసాన్స్, ఆ బయట క్రొసాన్స్ తో పాటు ఇక్కడ మనకి రకరకాల బోబా టీస్ కూడా. నేను ఇందాక చెప్పేది సీరియస్ గా తీసుకోకుండా కామెడీగా చెప్పాను. ఇక్కడ ఏంటంటే మనకి బోబా టీ ఇదన్నీ ఉంటాయి అనమాట. చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయి కదా ఇవి.
Tapioca pearls.
Tapioca pearls, yeah okay. ఇది ఎక్కడ, సారీ ఇది ఎక్కడ బ్రో బాగా ఫేమస్ బోబా అంటే? బోబా అనేది ఇండియాలోనే అయితే కాదు, అవుట్ ఆఫ్ the చైనానా?
China. కాదా జపానా?
చైనా ఏదో కానీ చాలా బాగుంటది.
నేను మొన్న చెప్పా కదా.
మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, బట్ దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు.
కే డ్రామా ఫ్యాన్సా? కే డ్రామా ఫ్యాన్స్కి ఇష్టం అనుకుంటా.
చాలా చాలా మంది. మీకు అంత స్వీట్ తినిన తర్వాత వగారుగా అనిపిస్తే ఇక్కడ స్పైసీగా తినడానికి ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి గైస్, బుల్దక్వి. ఇవి మనకి అంటే ఎన్ని ఫ్లేవర్స్ ఎన్ని ఫ్లేవర్స్
విజయవాడలో ఎక్కడ దొరకవు అంటే మాక్సిమం చాలా ప్లేసెస్లో. ఆ కాదు కాదు, నీకు బ్లింకిట్లో వాటిలో కూడా అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తాయి ఇవి.
అవునా?
ఆ,
ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఆ స్వీట్ తినిన తర్వాత ఇవి కూడా మీరు ట్రై చేయొచ్చు. కొరియన్ ఫుడ్ లవర్స్ ఎవరైనా ఉంటే మీలో ఇవి ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. చిల్లీ ఆయిల్ వేస్తారు కదా దాంట్లోనే, దానివల్ల అదొక స్మెల్ వస్తుంది కానీ స్పైసీగా బాగుంటది, అది కూడా ట్రై చేయొచ్చు. Bro thank you, thank you so much bro. రా బ్రో, నువ్వే ఇక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? దాంతోపాటు ఈ రోజు మొత్తం క్రోసాన్స్ లో చాలా వెరైటీస్ ట్రై చేసాం, చాలా బాగా అనిపించింది. సో ఎవరైనా విజయవాడలో ఉంటే మాత్రం పక్కగా వచ్చేయండి ఇక్కడికి. అండ్ మెయిన్ గా ఆటోమొబైల్ లవర్స్, బైక్ లవర్స్ ఉంటే మాత్రం బ్రో పేజ్ ని చెక్అవుట్ చేయండి. అండ్ కొత్త సిరీస్ ఏంటి బ్రో వస్తుంది?
చెప్పరు, సస్పెండ్.
ప్రీ సస్పెన్స్ చెప్పండి బ్రో. బైక్ బైక్ తయారు చేస్తారు గైస్.
బైక్ తయారు చేస్తున్నాడు,
పాత బైక్ ని కొత్త బైక్ కింద ఇప్పుడున్న ట్రెండింగ్ మోడల్ తయారు
కొడతారు మనల్ని ఆయన చేసేది బైక్ లేక మళ్ళీ కొత్తగా ఏంటి చెప్తున్నారు అంటారు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బైక్స్ ఎలా రీమోడల్ చేస్తున్నారు, ఎలా ఇది చేస్తున్నారు అనేది చూడాలనుకుంటే మాత్రం ఏడియాన్ సూపర్ బైక్ చెక్అవుట్ చేయండి. జనవరి ఫస్ట్ నుంచి మొత్తం అన్ని క్లోజ్ గైస్. మళ్ళీ మీకు మార్చ్ లో కనబడతాను. మళ్ళీ ఏంట్రా సన్నం అయిపోయావు
నన్ను దాటి నన్ను దాటి ఉంటాడు.
లేదు లేదు పోతే నేను మాట ఇచ్చానంటే ఫాలో అవుతాను, అది మీకు కూడా తెలుసు. అది ప్రెసెంట్ అయితే డెజర్ట్స్ ఎంతతో అయిపోయింది. ఈ వీడియోని ఎంతతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.